హాయ్, హలో, నమస్తే. సో ముందుగా చాలామంది ఈ మధ్యకాలంలో engineering కాలేజీల వైపు చూస్తూ ఉన్నారు. పిల్లలంతా వాళ్ళ తల్లిదండ్రులు కూడా engineering కాలేజీలో మా మా పిల్లల్ని జాయిన్ చేయాలని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు engineering కాలేజీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వీళ్ళందరికీ ఒక బిగ్ బ్రేకింగ్ ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గతంలో అనేక సందర్భాలలో కూడా కేఎంఆర్ కెరీర్ గైడెన్స్లో మనోజ్ రెడ్డి గారు కూడా ప్రతి క్షణం విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన అనేక సందర్భాలలో కూడా మోసపోకండి, పర్మిషన్ లేని పుట్టగొడుగుల్లాగా కొన్ని కాలేజీలు బయటకు వస్తూ ఉన్న engineering కాలేజీలను గుర్తించండి అని చెప్పేసి అనేక సందర్భాల్లో కూడా ఆయన చెప్పారు. ఆయన చెప్పినకు సంబంధించినటువంటి మ్యాటర్ ఈరోజు అన్ని పేపర్లలో, అన్ని దినపత్రికలలో కూడా మనకు కనబడతా ఉంది. ముందుగా అసలు ఏం మ్యాటర్ కనబడతా ఉంది, ఏంది బయటికి ఏమొచ్చింది, అసలు engineering కాలేజీలకు సంబంధించి ఏ విషయాలు ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నాలుగు బోగస్ ఇంజనీరింగ్ కాలేజీలు అఖిల భారతీయ సాంకేతిక మండలి ఐఐ ఏఐసిటికి అనుమతులు లేవు, ఏఐసిటి అనుమతులు లేవు, జేఎన్టీయూ నుంచి అనుమతి తీసుకోలేదు. కానీ రాష్ట్రంలో నాలుగు engineering కాలేజీలు వెలిశాయి. ఇక ఆ తర్వాత విచ్చలవిడిగా అడ్మిషన్లు, డొనేషన్లు, అనుమతులు లేకపోయినా క్లాసుల నిర్వహణకు ఏర్పాట్లు, విద్యార్థులు మోసపోయే ప్రమాదం ఉందని పలువురు ఆవేదన. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండింగ్. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో అక్కడ ఏఐసిటికి సంబంధించినటువంటి పర్మిషన్ లేదు, జేఎన్టీ నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా engineering కాలేజీలు ఓపెన్ చేసారు. ఓపెన్ చేసితో పాటుగా దాంతో పాటుగా ఇంకా ఏం చేస్తున్నారు అనేది కూడా ఒకసారి డీటెయిల్గా చూస్తే, అఖిల భారతీయ సాంకేతిక మండలి ఏఐసిటిఈ అనుమతులు లేవు, జేఎన్టీ నుంచి అనుమతి తీసుకోలేదు. కానీ రాష్ట్రంలో నాలుగు engineering కాలేజీలు వెలిసాయి. విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి లక్షల ఫీజులు వసూలు చేసి క్లాసులు హైదరాబాద్లోనే నిర్వహిస్తున్నామని చెబుతున్నారు. వీటిలో చేరిన విద్యార్థులు మోసపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. ఇక వీటికి సంబంధించి ఇప్పటికే లక్షల ఫీజులు వసూలైనాయి. లక్షల ఫీజులు వందల మంది విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేసి క్లాసులు హైదరాబాద్లో నిర్వహిస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక ఆ నాలుగు కాలేజీలకు సంబంధించినటువంటి డీటెయిల్గా చూసుకునే ప్రయత్నం చేస్తే ఇప్పటికే ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా ప్రభుత్వం ప్రారంభించలేదు. ఇప్పటికే కౌన్సిలింగ్ కూడా ప్రారంభం కాలేదు. ఎంసెట్ రిజల్ట్స్ మాత్రమే వచ్చినాయి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎంసెట్ కౌన్సిలింగ్ దానికి సంబంధించిన ప్రక్రియ కాలేదు. అడ్మిషన్లు తీసుకోవడంతో పాటుగా Leap Star School of Technology and దాంతో పాటుగా నెక్స్ట్ వే సహా మరో రెండు సంస్థలపై సంస్థలపై విద్యార్థుల విద్యార్థి సంఘాలు ఇటీవలే తెలంగాణ ఉన్నత విద్యా మండలికి ఫిర్యాదు చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా అనేక సందర్భాలలో ఈ యొక్క అఖిల భారత విద్యా సంస్థలు కావచ్చు, లేదా అఖిల భారత భారతీయ సంక్షేమ మండలికి సంబంధించి చాలామంది విద్యార్థి సంఘాలకు సంబంధించిన నాయకులు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. చాలామంది ఇంటెలిజెన్స్ కూడా చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ ఫిర్యాదుల నేపథ్యంలోనే ఇటీవల తెలంగాణ ఉన్నత విద్యా మండలికి సంబంధించిన ఫిర్యాదు నేపథ్యంలో లీఫ్ స్టార్ ఆఫ్ టెక్నాలజీ పేర్లతో ఓ సంస్థ ఇప్పటికే అడ్మిషన్ల ప్రక్రియ నడుస్తోంది. పెద్ద ఎత్తున పర్మిషన్ల ప్రక్రియ తీసుకుని అడ్మిషన్లు తీసుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా అడ్మిషన్లకు సంబంధించిన ప్రక్రియతో పాటుగా ఇంకా మరొక సంస్థకు సంబంధించి నెక్స్ట్ వే అనేటువంటి సంస్థగా ఏకంగా నానక్రామ్ గూడలో ఒక క్యాంపస్ ఏర్పాటు చేసి ఈ సంస్థ ఇప్పటికే వందల మంది విద్యార్థుల నుంచి వందల మంది విద్యార్థులను చేర్చుకోవడంతో పాటుగా కొందరి విద్యార్థులకు చేర్చుకుని క్లాసులు కూడా నిర్వహిస్తా ఉన్నారు. మరో రెండు కాలేజీలు కూడా ఈ సంస్థకు సంబంధించినటువంటి పేర్లతోనే అడ్మిషన్లు తీసుకుంటా ఉన్నాయని తెలిసింది. అయితే ఈ విషయం తెలిసినటువంటి నేపథ్యంలో లిటిల్ ఏదైతే leaf star of technology and దాంతోపాటుగా నెక్స్ట్ వే సంస్థకు సంబంధిత కొందరికి ఫోన్లో కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళు ఎవరికి స్పందించలేదనేది కూడా తెలుస్తా ఉంది. ఆ తర్వాత ఇంకొక పాయింట్ కూడా మనం చూసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. డిమ్ యూనివర్సిటీకి సంబంధించి ఈ సదరు సంస్థలు కొన్ని డిమ్ యూనివర్సిటీలో ఒప్పందాలు చేసుకొని చేసుకున్నాయి. దాంతోపాటుగా ఈ ఒప్పందంలో భాగంగా ఆఫ్ క్యాంపస్ వచ్చేసి హైదరాబాద్ లో తెరిచినట్లు ప్రచారం చేస్తా ఉన్నారు. కేవలం కంప్యూటర్ సైన్స్ engineering అంటే సిఎస్సి, సిఎస్సిలోనే సైబర్ సెక్యూరిటీ వంటి కోర్సులు మాత్రం నిర్వహిస్తున్నారు. వాస్తవానికి ఆఫ్ క్యాంపస్ను తెరిచి తెరవాలని అన్ని అన్ని అనుమతులు తీసుకోవాలి. ఆఫ్ క్యాంపస్ తెరవాలన్నా కూడా అన్ని అనుమతులు తీసుకోవాలి, అన్ని అనుమతులు తీసుకునే క్యాంపస్ తెరవాలి. ఈ నాలుగు కాలేజీల సంస్థలు అనుమతులు తీసుకోకుండా అధికార వర్గం ద్వారా తెలిసింది. ఏ పర్మిషన్స్ లేకుండా ఓపెన్ చేసేసి కాలేజీలు నిర్వహిస్తూ పిల్లల దగ్గర నుంచి, పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున కూడా డబ్బులు తీసుకుంటా ఉన్నారు. హైదరాబాద్ లో జరుగుతున్నాయి, తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు. ఈ నాలుగు కాలేజీల పైన ఫిర్యాదులు చేసినప్పటికీ తెలంగాణ ఉన్నత విద్యా మండలి ఆరా తీసింది. కంప్లీట్ గా కూడా ఈ నాలుగు కాలేజీలకు సంబంధించిన డీటెయిల్ తీసే ప్రయత్నం చేసింది. గతంలోనే కేఎంఆర్ కెరియర్ గైడెన్స్ లో మనోజ్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు విద్యార్థులకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. అటు ప్రభుత్వాన్ని కానివ్వండి లేదా ప్రతిపక్షాలను కానివ్వండి, ఏదైతే విద్యా మండలిని కానివ్వండి, ఆయన ప్రశ్నిస్తూనే ఉన్నారు. నిజంగా మరి ఈ రోజు జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు మనోజ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
హాయ్, నమస్తే అండి, బాగున్నా.
మీరు మీ యొక్క కెరియర్ గైడెన్స్ లో చాలా మంది విద్యార్థులకు engineering కాలేజీల గురించి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ఈ పెద్ద భాగవతం అంతా బయటపడ్డది. అసలు పర్మిషన్లు లేవు, జేఎన్టీ నుంచి ఎటువంటి అనుమతులు లేవు, కాలేజీలు ఎట్లా నిర్వహిస్తా ఉన్నారు? ఇందులో ఇంకా అడ్డగోలు దందాలు ఇంకో హైలైట్ పాయింట్ ఏంటంటే ఆఫ్ క్యాంపస్ లో కంప్యూటర్ సైన్స్ కి సంబంధించినటువంటి సిఎస్సి సిలబస్ సగం ఇక్కడే చెప్తారంటే సగం ఇంకొకటే చెప్తారంట.
అడ్డగోలు దందా.
సో దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఓకే, అయితే ముఖ్యంగా ఈరోజు ఈ వార్తలు ప్రచురించ ప్రచురింపబడ్డాయి. మాకు కూడా తెలుస్తుంది ఎడ్యుకేషన్ కౌన్సిల్ నుంచి సదరు. నేను ఇన్ని రోజులు ఏంటంటే వాటి పేర్లు చెప్పలే, ఎందుకంటే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఇట్లున్నాయి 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 అని చెప్ చెప్తున్నా, అర్థం చేసుకుంటారని చెప్తున్నా, సినిమా యాక్టర్లు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారని చెప్తున్నా, కొన్ని విధాలుగా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. కానీ డైరెక్ట్గా ఇన్స్టిట్యూషన్స్ పేరు చెప్పలే. ఈరోజు ఇక్కడ మనకు పేపర్లో వచ్చేసింది, నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది, next wave next wave institute గురించి వచ్చింది. ఇది ఫైనాన్షియల్ డిస్టిక్లో వాళ్ళు పెట్టిండ్రు, నానక్రామ్ గూడలో పెట్టిండ్రు అని చెప్పి తెలుస్తుంది క్యాంపస్. వాళ్ళు ఒక deemed university, Chaitanya deemed university తోటి ఏదో టైఅప్ పెట్టి ఇట్లా ఇవన్నీ చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు, తప్పు అని చెప్పి మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. సరే, ఈ కాలేజీలో డైరెక్ట్ ఏంటంటే వీటి పేర్లు నేను తీసుకోలే, చాలా ఉన్నాయి ఇట్లాంటివి. ఈ బోగస్ కంపెనీ ఇన్స్టిట్యూషన్స్ ఒకటి రెండు కాదు. వీళ్ళ పరిధి ఎక్కడికి పోయిందంటే ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మంచిగా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇవ్వాలి పిల్లలకు, మంచి ట్రైనింగ్ ఇస్తుండ్రు, ఓకే అంతా ఓకే, కానీ engineering సర్టిఫికేట్ ఇస్తా అని ఇలాంటి ఇట్లాంటి చెప్పి డబ్బులు దండుకొని వేల వేల మంది, అంటే యూనివర్సిటీలు ఎందుకు, కాలేజీలు ఎందుకు, దీనికి ఒక వ్యవస్థ ఎందుకు, ఏఐసిటి ఎందుకు, జేఎన్టీయూ ఎందుకు, ఇవన్నీ ఎందుకు, అసలు ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్ ఎందుకు, నీ ఇష్టారీతిగా నీ ఇష్టం ఉన్నట్టు మేము ఆ సర్టిఫికేట్ ఇస్తాం ఈ సర్టిఫికేట్ ఇస్తామని ఇలాంటి ఈ మధ్య కొత్త ట్రెండ్ అయిపోయింది. ఆ ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. పేరెంట్స్ కూడా కామన్గా ఏంటంటే అబ్బా మా పిల్లగాన్ని ఇట్లా చేయాలి అట్లా చేయాలి. ఇప్పుడు పిల్లల దగ్గర ఒక సత్తా ఉంటుంది, వాళ్ళు ఒక చదువేనే కాదు, ఒక్కొక్కరి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది.
అవును.
లేదు ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే పక్క వానికి ఎవరికో చూపెట్టుకోవాలి, పక్కోళ్ళకు చూపెట్టుకోవడానికి అంటే మన పిల్లల టాలెంట్ ఏంది, మనం ఏ కాలేజీలో జాయిన్ చేస్తాం అనేది కాకుండా నేను ఢిల్లీలో జాయిన్ చేసినట్టు మా పక్క వాళ్ళకి తెలవాలి, నేను నెక్స్ట్ వేవ్ కాలేజీలో జాయిన్ చేసినట్టు నా ఇంటి పక్కనికి తెలవాలి, అందరికీ తెలవాలి. నేను ఈ మంచి దాంట్లో డొనేషన్ కట్టి జాయిన్ చేస్తున్నా, సిబిఐటి లాంటి పెద్ద పెద్ద కాలేజీలో జాయిన్ చేస్తున్నా, అందరు చెప్పుకోవాలి కదా. ఎందు నీకు అట్లా జాయిన్ కావాలనుకుంటే ఎంసెట్ ప్రకారం మంచి ర్యాంక్ ర్యాంక్ తగ్గట్టు జాయిన్ కావచ్చు. అది రాని పక్షాన మనం ఎట్లా జాయిన్ కావాలి? మనకు తగ్గట్టుగా ఉండే కాలేజీలు ఉంటాయి. లేకుంటే సరే ఈ డొనేషన్స్ అన్నదే పెద్ద తప్పు, ఇది ఒక పెద్ద బోగసు. ఏ engineering కాలేజ్ కూడా ఇటు engineering కాలేజ్ ఇట్లా డొనేషన్లో తీసుకోవద్దు, ఇది చాలా legal illegal sorry that is is very illegal. ఈరోజు ఈ సంస్థల మీద ఎట్లయితే వచ్చిందో రేపు ఈ డొనేషన్ తీసుకునే సంస్థలను కూడా రేపు ఇదే పరిస్థితి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి వారికి చాలా ధన్యవాదాలు. వారు సీరియస్గా ఇలాంటి విషయాల మీద పరిగ సీరియస్గా ఉన్నారని చెప్పి మాకున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఎంతో జీవి ఎందరో పిల్లల జీవితాలతోటి, తల్లిదండ్రుల జీవితాలతోటి, ఎన్నో లక్షలాది మంది, ఇక చెప్పాలంటే ఒక లక్షలాది మంది పిల్లలు అనుకోవచ్చు, వాళ్ళ జీవితాలతో ముడిపడి ఉన్నది. ఇది మన రాష్ట్ర భవిష్యత్తును కూడా ఇది డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అన్నట్టు ఇది. ఎందుకంటే మన పిల్లలే మన భవిష్యత్తు కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎంబడే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ని దీనికి సంబంధించి వీటికి అడ్డగోలు, వీటి కళ్ళు మూసుకొని చూసుకుంటూ వీటికి ఇష్టం ఉన్నట్టు చేస్తూ కొంచెం సహకరిస్తున్న ఐఏఎస్ ఆఫీసర్స్ని కూడా తీసేసినట్టు సమాచారం వచ్చింది. అదేవిధంగా ఇది ఇట్లాంటి వాటికి ఈ నెక్స్ట్ వేవ్ లాంటి సంస్థలు కొన్ని ఏదైతే ఉన్నాయో, అంటే ప్రాపర్గా పర్మిషన్స్ లేకుండా అనుమతులు లేకుండా ఉన్న వాటికి నోటీసులు కూడా జారీ అయినట్టు మనకున్న సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా ఇలా న్యూస్ కూడా వచ్చింది. గత కొద్ది రోజులుగా ఇవన్నీ చూస్తూ చూస్తూ ఏం చేయాలో తెలియక రోజు పిల్లలకు గైడెన్స్ చేయడానికి రోజు నేను కేఎంఆర్ కెరీర్ గైడెన్స్లో మాట్లాడుతున్నాను.
అవును.
సరే, మనం అనుకున్నది ఈరోజు రుజువైంది, ఇదే దానికి నిదర్శనము. ఇంకా నోటీసులు వస్తాయి, వీళ్ళ మీద యాక్షన్ అవుతుంది. వీళ్ళు కాలేజ్ ఉన్నట్టుండి ఒకటేసారి సడన్గా కాలేజీని వేసుకపోతారండి, అరెస్ట్ చేస్తారు. చేసినప్పుడు మిగతా పిల్లల భవిష్యత్ అంతా ఎటు పోవాలి?
చాలా మంది విద్యార్థులు సార్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎందుకు ఆలోచించట్లేదు, ఇప్పటికే ఎంసెట్ కి సంబంధించిన రిజల్ట్ మాత్రమే వచ్చింది, దానికి సంబంధించిన కౌన్సిల్ కానివ్వండి, అడ్మిషన్ల ప్రక్రియ కానివ్వండి, ఇప్పటికి ప్రారంభం కాలేదు.
కౌన్సిలింగ్ ఇంకా కాలేదు. దాని కౌన్సిలింగ్ కాలేదు ఏంటంటే దీంట్లో కూడా ఏంటంటే కొంతమంది ఆఫీసర్స్ ఈ కాలేజ్ పాపం కాలేజ్ మేనేజ్మెంట్స్ అందరు కూడా మొరపెట్టుకున్నారు గవర్నమెంట్కి, మీరు కట్టే ఫీజులు మాకు సరిపోవట్లేవు అయితే దాన్ని కొంచెం పెంచడానికి గవర్నమెంట్ ఆలోచిస్తుంది, ఆ దిశలో ఉంది కాబట్టి అందుకు కౌన్సిలింగ్ దూరం అయింది, కొంచెం లేట్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎంబడే ఇప్పుడు కౌన్సిలింగ్ డిసైడెడ్ కావాలి, కాలేజీలకు ఫీజులు ఎంత చెల్లించాలి, కొంచెం పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కాలేజీలన్నీ అంటే మంచిగా నీతి నిజాయితీగా నడిపించుకునే engineering కాలేజీలంతా ప్రాపర్గా వాళ్ళని వేడుకున్నాయి. ప్రభుత్వం కూడా దాని గురించి ఆలోచిస్తుంది, డిసైడ్ చేస్తుంది. కాకపోతే ఇంతకుముందు ఉన్న గతం ఉన్న ఆఫీసర్స్ కొంతమంది లాలుచి పడి దాన్ని అడ్డగోలుగా పెంచినట్టుగా మాకున్న సమాచారం. ఆ ఫీజులను కూడా అడ్డగోలుగా పెంచారు అన్నట్టు, అంటే కాలేజీ వాళ్ళకి బెనిఫిట్ కావడానికి ఏ దాంట్లో కూడా కొంత భయం బడేమి ఎలా పైరువేలతో అట్లా పెంచుతారు అన్నట్టు.
అవును అవును
దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయి చాలా సీరియస్గా ఉన్నారు రేవంత్ రెడ్డి గారి ఇష్యూస్ మీద. ఆ తదర ఆఫీసర్ని కూడా తీసేసినట్టు తెలిసింది. ఇప్పుడు అదేవిధంగా వీళ్ళకు కూడా దీనివల్ల మనకేమైతుందంటే కౌన్సిలింగ్ కొంచెం లేట్ అవుతుంది. కౌన్సిలింగే కాలేదు, ఇంకా వీళ్ళు దందా మొదలుపెట్టిండ్రు. వీళ్ళు క్లాసులు స్టార్ట్ అవ్వడు కాదు, ఎనిమిది వేల స్టూడెంట్స్ని ఇంటేక్ కూడా వాళ్ళు తీసుకున్నట్టు, ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ దగ్గర డబ్బులు కూడా వసూలు చేసినట్టు సమాచారం మనం అక్కడ ఇక్కడ చూస్తున్నాం.
క్లాసులు కూడా స్టార్ట్ అయినాయంట సార్ ఇక్కడ. పర్టికులర్ గా వీళ్ళు పెట్టిన దాంట్లో ఇక్కడ చూస్తే రెండు గ్రూప్లకు సంబంధించి సిఎస్సి ఏదైతే కంప్యూటర్ సైన్స్ కి సంబంధించినటువంటి కోర్సు, అదేవిధంగా సిఎస్సిలో ఉన్నటువంటి సైబర్ సెక్యూరిటీ మాత్రమే ఇస్తున్నారు.
ఇప్పుడు మొత్తానికైతే క్రేజ్ ఉన్నది ఏంది, కంప్యూటర్ సైన్స్ engineering. దీన్ని జన కాలేజీలలో సీట్ల కోసం కూడా computer science engineering college seats కూడా వీటి గురించి చూస్తున్నారు. కానీ అసలు జరిగేది ఏంటంటే కంప్యూటర్స్ అన్నది మనం ఏడైనా కోర్స్ నేర్చుకోవచ్చు, జాబ్ చేసుకోవచ్చు. ఈసీ, ట్రిపుల్ ఈ ఇలాంటి కోర్సులు చేయండి. అందరూ ఎగబడి ఎగబడి ఒకటే కోర్స్ చేయకండి. I'm also computer science engineer, B Tech computer science, నాది ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ అండి. ఇక నేను చెప్తున్నాండి, సిఎస్సిఏ ఈసీ చేసిన వాళ్ళు కూడా నాతో పాటు కంప్యూటర్ సైన్స్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. ఇంకా ట్రిపుల్ ఈ చేసిన వారు కూడా నాతో పాటు కంప్యూటర్ అదే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా నాతో పాటు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. మా ఫ్రెండ్స్లో మిగతా మెకానికల్ బ్రాంచ్లో ఉన్న వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. సరే, ఇప్పుడు మాకు ఒకవేళ వచ్చి ఇట్లా ఏదైనా సాఫ్ట్వేర్ డౌన్ అయిపోయి ఇప్పుడు జాబులు పోతున్నాయి, ఏ టెక్నాలజీ వస్తుంది ఇవ అన్నీ చెప్తున్నారు కదా, రేపు ఎంతమంది నన్ను జాబ్లో మంది ఎక్కువైనా కొద్దీ మళ్ళీ మజ్జిగ పలచని.
అవును
ఎంతమంది నేను జాబ్లు అకామిడేట్ చేయాలి? ఈసీఈకి, ట్రిపుల్ ఈకి వీటికి కూడా మంచి ఫ్యూచర్ ఉంది. మీరు ఈసీఈ చేసేది ఉంటే ఆ దాంట్లో కూడా జాబ్ ఆపర్చునిటీస్ బాగున్నాయి, వాటిలో కూడా ప్యాకేజెస్ బాగానే ఉన్నాయి మంచిగా. ఇప్పుడు సిఎస్సికి రావాలన్నా కూడా వాళ్ళు కోర్సులు నేర్చుకొని వాళ్ళు రావచ్చు. అంటే సాఫ్ట్వేర్ సైడ్ రావాలన్నా కూడా వాళ్ళు నేర్చుకొని జాబ్ చేయొచ్చు. ఓన్లీ సిఎస్సి తీసుకోవాల్సిన అవసరం ఎయిటీ పర్సెంట్ లేదు. అందరూ గొర్రెల మందలు తిరిగా ఈ కోర్సులలో జాయిన్ కాకండి. ఈసీ ఇప్పుడు సిఎస్సికి ఇంత డిమాండ్ ఉన్నది కాబట్టి నాలుగు లక్షలు ఐదు లక్షలు పేమెంట్ చేస్తారు. దీంట్లోకి ఈసీకి ట్రిపుల్ఈకి ఇక ఎవరు జాయిన్ అవుతలేరు. నువ్వు ఈసీఓ, ట్రిపుల్ఈఓ, మెకానికల్, సివిలో సివిల్లో కూడా మస్తు గవర్నమెంట్ జాబ్స్ పడేటట్టు ఉన్నాయి. ఇలాంటి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక్కటే దారెంబడి ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళం అబ్బా, మనం ఒక గొర్రెల మంద తిరిగా పోవద్దు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి ఒక్క ఫీల్డ్లో ఇప్పుడు అడ్వకేట్ ఉన్నారు అనుకోండి, దాంట్లో కూడా లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
అవును.
మెడిసిన్ చేసిన వాళ్ళు డాక్టర్స్ కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సిఏ చేసిన వాళ్ళు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అట్లా ప్రతి ఒక్క ఫీల్డ్లో మన దగ్గర ఉన్న టాలెంట్, డిజైనర్, ఇప్పుడు ఇంటీరియర్ డిజైనర్స్ ఉంటారు, ఫ్యాషన్ డిజైనర్స్ ఉంటారు.
అవును. అవును.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఫీల్డ్లో సక్సెస్ కావచ్చు. అక్కడ ఎఫర్ట్స్ పెట్టాలి, హార్డ్ వర్క్ పెట్టాలి, వారి ఫోకస్ అట్లా ఉండాలి, కమిటెడ్గా పనిచేయాలి. ప్రతి ఒక్కరు ఏ ఫీల్డ్ అయినా సక్సెస్ అవుతారు. అలానే only E C, C S C, C S C, C S C అని ఇట్లాంటి కోర్సుల జోలికి పోకండి. ఏ కోర్స్ అయినా తీసుకోండి, మీకు జాబ్ అయితే గ్యారంటీ. ఏ ఒక్క రెండు నెలలు ఏదైనా మిగతా దాని మీద ట్రైనింగ్ ఏది ఉంటే జాబ్ కొట్టుకోవచ్చు. ఇవాళ మనకు ట్రైనింగ్ చేయడానికి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. కానీ ఇలాంటి వాటిని, ఇలాంటి నెక్స్ట్ వేవ్ ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. Sir, we are not going to blame directly, మనం బ్లేమ్ చేయొద్దు. కానీ ఇది ఎవరి బాధ్యత? తల్లిదండ్రుల బాధ్యత, పిల్లల బాధ్యత. తల్లిదండ్రులే రెస్పాన్సిబుల్ అండ్ పిల్లలు రెస్పాన్సిబుల్. ఈ కాలేజీలలో జాయిన్ నువ్వు కొత్త ట్రెండ్ వచ్చింది అనుకోండి. నా అప్పుడు కూడా నేను engineering అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీలలో కూడా కొందరు గైడెన్స్ అడుగుతారు, ఏ కాలేజీలో జాయిన్ కావాలి అని. ఇప్పుడు పిల్లలు ఏం ఆడపిల్లలు, మగ పిల్లలు, మా ఫ్యామిలీలో ఉన్న మా కజిన్స్ అందరూ నేను విట్కే పోవాలి, నేను ఎస్ఆర్ఎంకే పోవాలి అని ఇట్లా బాగా ఇట్లా నేను లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీకి పోవాలని చెప్పి మా కజిన్స్ అంటారు, మా బాబాయిలైనా మా మామయ్యలైనా మా పిల్లల్ని అక్కడ జాయిన్ చేయడానికి అనుకున్నారు. నేను ఎట్టి పరిస్థితుల్లో వద్దు, విట్టులో వద్దు అని చెప్పి మొత్తుకున్నా. ఎందుకంటే ఒక అమ్మాయిని మనం ఇంత దూరం పంపించాల్సిన అవసరం లేదు. వరంగల్లో కిట్స్ లాంటి కాలేజీలు ఉన్నాయి, ఎస్ఆర్ యూనివర్సిటీ లాంటి కాలేజీలు ఉన్నాయి, మంచి మంచి కాలేజీలు కావాలంటే హైదరాబాద్లో ఉన్నాయి, హైదరాబాద్ యూనివర్సిటీస్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, దీంట్లో జాయిన్ చేయండి. కానీ మనం ఇక్కడికి పంపొద్దు, ఎందుకంటే కల్చర్ మారిపోయింది.
అవును.
ఇప్పుడు ఫాస్ట్ కల్చర్, ఇప్పుడు పిల్లలకి ఏంటండి, వాళ్ళు టీనేజ్ ఏజ్లో ఉంటారు, వాళ్ళకు ఫాస్ట్ కల్చర్ అన్నది కావాలి.
అవును. అవును.
ఇప్పుడు నార్త్ సైడ్ పోయేది ఉంటే డ్రగ్ డ్రగ్స్కి అలవాటు పడుతుండ్రు.
అవును.
ఇంకా ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ ఇంకా మీకు తెలియదు ఏం కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. తల్లిదండ్రులు ఇవన్నీ తెలిసి కూడా మేము పంపాలి అట్లాంటి కాలేజీలకు. చదువుకునేటప్పుడు చదువుకునేటట్టు ఎన్విరాన్మెంట్, వాళ్ళకు ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేయాలి, మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. గొర్రెల మందల లాగా ఒకటే కాలేజీ తోలియద్దు, లేకుంటే ఫ్యాషన్ ట్రెండబుల్ ఉందని చెప్పి నార్త్కు అటో ఇటో పంపించద్దు. ఈ డ్రగ్ అడిక్ట్ ఏ కాలేజీలో అవి తెలుసుకోండి ఫస్ట్, పాఠాల తర్వాత సంగతి. ఫస్ట్ ఏ కాలేజీలో పిల్లలు చెడిపోతుండ్రో అన్నది అది తెలుసుకోవాలి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను హై ఇంకొక ఇంకొక మేజర్ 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 మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఈ భాగవతం అంతా తెలిసిందే, వీటి గురించి మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ, చాలాసార్లు చెప్పడం జరిగింది. మా వీడియోస్ కేఎంఆర్ ఛానల్ కెరియర్ గైడెన్స్లో చూసేది ఉంటే మీకు ఈ డేటా అంతా అవైలబిలిటీలో ఉంటుంది. సరే, ఈరోజు ఈ దందా, ఇది ఒక మార్కెట్, ఈ దందా నడుస్తుంది. ఇప్పుడు ఇంకొక క్రేజ్ ఏంటంటే, నేను హైదరాబాద్లో చదవాలి, హైదరాబాద్లో చదివితే అవేర్నెస్ వస్తుంది, ఈ అవేర్నెస్ వస్తుంది అవేర్నెస్ వస్తుంది అంటే మా అప్పుడు అంటే మా అప్పటి నుంచి మీరు అంటుండ్రు ఈ హైదరాబాద్లో చదివింటే అవేర్నెస్ వస్తుంది, ఓకే. అది మా అప్పుడు అంటే మాకు ఇంటర్నెట్ ఫెసిలిటీ అంత బాగా లేదు. ఇంటర్నెట్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ లేదు, ఇవాళ ఇంత ఫాస్ట్ ఇంటర్నెట్ లేదు, ఇవన్నీ లేవు. ప్లస్ మినిమం ఫెసిలిటీస్ లేవు గ్రామాలలో అయినా టౌన్స్లలో అయినా, టైర్ టూ సిటీస్లో మెయిన్గా అట్లాంటి ఫెసిలిటీస్ అప్పట్లో లేకుండే.
అవును.
ఇప్పుడు టైర్ టూ సిటీస్ కాదండి, గ్రామాలలో హై స్పీడ్ ఇంటర్నెట్ ఉన్నది.
అవును, అందుబాటులో ఉన్నాయి అన్ని
అమెరికాలో కూర్చొని అమెరికాలో జాబ్ చేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చి ల్యాప్టాప్ పట్టుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి మా ఊర్లో వచ్చి చెట్టు కింద కూర్చొని వర్క్ చేస్తుండు.
అవును.
అయితే మా ఊర్లో కొందరు పిల్లలు అక్కడ కూర్చొని గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి గ్రూప్స్ కొడుతుండ్రు. అయితే ఈ గ్రామాలలో కూడా ఎంతో సాఫ్ట్వేర్ కోర్సు, ఆన్లైన్ కోర్సు అని నేర్చుకుంటుండ్రు. గ్రామాలలో యూట్యూబ్ ఛానల్స్ డెవలప్ చేస్తుండ్రు. అంటే నెట్ అంటే దానివల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్, నెట్, రోడ్స్ ఇవన్నీ బాగున్నాయి కాబట్టి ఇవి ఎంత యాక్సెసిబుల్ అవుతుంది.
అవును.
సరే, సిటీకి వచ్చి అవేర్నెస్ వస్తుంది, ఈ అవేర్నెస్ ఇంకేదో కోర్సులు నేర్చుకుంటాం, అమీర్పేటకు దగ్గర ఉంటుందని పిల్లలు తల్లిదండ్రులకు, కొంచెం తల్లిదండ్రులు కూడా అదే ఆలోచనలు ఉన్నారు. పిల్లలు ఎప్పుడండి ఇంకెప్పుడండి మారేది, మనం ఏ జమానాలో ముప్పై నలభై సంవత్సరాలు వెనకట్లేము. ఈరోజు మొత్తం ఇంటర్నెట్ యుగం, ప్లస్ అది కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ అవైలబిలిటీలు ఉంది. మనది ఏది కావాలంటే అది. ఏ వంట రానోడు కూడా యూట్యూబ్లో చూసి వంట చేస్తున్నాడు అండి.
అవును.
ఎంత మంచి డిషెస్ ప్రిపేర్ చేసి, ఇదివరకు వంటోడు అంటే ఒక్కడే మాస్టర్ అంటే వాడు ఒక్కడే బాగా చేసేవాడు. ఇవాళ రేపు మీ వంటరాని మీ భార్య అయినా మీ పిల్లలైనా యూట్యూబ్లో వీడియో చూసి మంచి మంచి వంటలు చేస్తారు. అవునా కాదా? ఇది వాస్తవమా కాదా?
అవును, hundred.
This is what the importance of technology.
అర్థమైందండి?
అవును.
ఇంకా ఇదే కాకుండా ఇవాళ ఏదైనా చిన్న డౌట్ వచ్చింది అనుకోండి, ఏమేమి చూస్తున్నామండి?
Google direct.
Google. Google అప్పుడు మాకు కూడా ఉండేది. ఇప్పుడు ఏంది, చాట్ జీపీటీ, ఏఐ టూల్స్ చాలా వచ్చినాయి.
అవును.
మనకి ఇట్లా కావాలనగానే ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం మనకి ఇస్తుంది. ఇక దీనికి ఇక Awareness ఎందుకండి?
Complete data.
ఇప్పుడు చాట్ జీపీటీ, ఏఐ టూల్స్ ఇవన్నీ మనకు ఫ్రెండ్స్ లాగా. ఇంకోటి యూట్యూబే మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, చాలామంది వీడియోస్ చేస్తుండ్రు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అవేర్నెస్ మాట అన్నది దయచేసి ఎక్కడ కూడా మీ పిల్లల్ని హైదరాబాద్ కాలేజీలో ఎందుకు వేస్తుండ్రు అంటే అవేర్నెస్ అని అయితే చెప్పకండి. తల్లిదండ్రులు చెప్తే ఇజ్జత్ పోయే కథ అవుతుంది. పిల్లలు కూడా తల్లిదండ్రులకు చెప్పకండి అవేర్నెస్ కోసం హైదరాబాద్కి వస్తున్నామని. అండమాన్లో కూడా కూర్చొని చదువుకోవచ్చు. అవేర్నెస్ కోసం నార్త్కి పోతున్నా, నార్త్కు ఇక్కడికి what is the difference? నార్త్కి పోతే డ్రగ్స్ తీసుకుంటారు అంటే అంటే అందరు అని కాదు, ఐఐటీస్ ఉన్నాయి, చాలా మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి, వాటి గురించి నేను అంటలేను.
అవును అవును
కొన్ని కొన్ని పాష్ కాలేజెస్, ట్రెండింగ్ కాలేజెస్, ఇది దాన్ని ఏమంటారు వాటిని లగ్జరీ స్టైల్ కాలేజెస్, వీటిని చూసి పిల్లలు అట్రాక్ట్ అవుతుండ్రు.
అవును.
చదువుకునేటప్పుడు ఇట్లాంటి వాటికి అట్రాక్ట్ కావద్దు. వెనకట రాముడు ఎక్కడ చదువుకున్నాడు అన్నది పాయింట్. రాముడు అంటే రాజు, దశరథ మహారాజు తలుచుకుంటే రాముని దగ్గరికే పాఠాలు చెప్పించు. మీలాంటి వాళ్ళు ఇలా పేరెంట్స్ ఉండేది ఉంటే కోటకు తెప్పించి రామునికి పాఠాలు చెప్పేయచ్చు. కానీ అట్లా చెప్పించిందా? మీరైతే చెప్పిస్తారు. ఇప్పుడున్న ప్రజెంట్ తల్లిదండ్రులు అయితే నో, నా కొడుకు పోయి అక్కడ చదివేదేంది, నా కొడుకు పోయి ఆ ఊర్లో చదివేదేంది, లెక్చరర్నే ఇక్కడ పిలిపిద్దాం, మీకు అంత సినిమా ఉండేది ఉంటే, అంటే మహారాజు లాంటి పొజిషన్ ఉండేది ఉంటే అట్లాంటి పనులు చేస్తారు.
అప్పుడున్న సిచ్యువేషన్లో.
కానీ అప్పుడు అట్లా చేయలే. అంటే ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు నడుచుకున్నారు, పద్ధతి ప్రకారం ట్రైనింగ్ ఇచ్చిండ్రు, వాడికి పద్ధతి ప్రకారం శిక్షణ ఇచ్చిండ్రు. దయచేసి తల్లిదండ్రులారా ఇలాంటి మోసాలకు మీరు గురికాకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, చాలా వీడియోస్ కూడా చేస్తున్నాం. ఈ బోగస్ engineering, నాలుగు బోగస్ ఇంజనీరింగ్ కాలేజీలని క్వశ్చన్ మార్క్ పెట్టారు. అనుమతులు ఏఐసిటి అనుమతులు లేవని క్వశ్చన్ మార్క్ పెట్టారు, జేఎన్టీ అనుమతులు లేవని క్వశ్చన్ మార్క్ పెట్టారు.
అవును. పిక్చర్.
విచ్చల విడిగా అడ్మిషన్లు, డొనేషన్, ఇది ఆల్రెడీ మనం టాపిక్ చెప్పినాం. విచ్చల విడిగా అడ్మిషన్లు, డొనేషన్, అనుమతులు లేకుండా క్లాసులు నిర్వహణ. ఈ క్లాసులు ఎట్లా నిర్వహిస్తున్నట్టు వీటికి కాలేజీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఒక బిల్డింగ్ బ్లాకే లేదు. ఇది నానక్రామ్ గూడాల వీళ్ళ ఆఫీస్ ఉందంట, ఎవరిది నెక్స్ట్ వేవ్ వాళ్ళది.
అవును.
ఫస్ట్ ఇయర్ క్లాసెస్ ఏమో నానక్రామ్ గూడ ఫస్ట్ ఇయర్ క్లాసెస్. తర్వాత ఇన్స్పెక్షన్ కోసం వచ్చేసరికి ఇంకొక ప్లేస్కు, ఇంకొక ప్లేస్, సెకండ్ ఇయర్లో ఇంకొక క్యాంపస్కు తీసుకుపోతుండ్రు,
షిఫ్ట్ చేస్తారు అక్కడికి.
థర్డ్ ఇయర్లో ఇంకొక క్యాంపస్కు తీసుకుపోతుండ్రు, ఫోర్త్ ఇయర్లో ఇంకో దగ్గర తీసుకుపోయి చెప్తుండ్రు. అంటే ఒక్కొక్క ఇయర్లో ఒక్కొక్క దగ్గర మీ పిల్లలు చదువుకుంటారు అన్నట్టు. ఓసారి నానక్రామ్గూడలో చదువుకుంటే ఓసారి ఉప్పల్లో చదువుకుంటారు, ఇంకోసారి దిల్సుఖ్నగర్లో చదువుకుంటారు, ఇంకోసారి ఇంకోటి. అంటే ఒక పర్మనెంట్ బిల్డింగ్ లేదు, పర్మనెంట్ కథ లేదు. అసలు ఈ ఈ సిస్టమ్ అంతా కూడా తప్పు. ఎందుకంటే ఈ నానక్రామ్ కూడా ఇక్కడ పెట్టుడే చాలా తప్పు. ఇది ఇన్స్పెక్షన్ అయ్యేది ఉంటే దీని మీద ఇప్పుడు నోటీసులు ఇచ్చారు కదా గవర్నమెంట్, దీని మీద యాక్షన్ తీసుకోబోతారు. దీన్ని అవసరం ఉంటే మూసే కూడా జరుగుతుంది. సరే, దీని మీద మరి ఎనిమిది వేల మంది పిల్లలు అడ్మిషన్లు తీసుకొని ఉన్నారు ఆల్రెడీ. మరి వాటి పరిస్థితి ఏంది? న్యూ ట్రెండింగ్ యూట్యూబ్లలో వస్తారు, న్యూ ట్రెండింగ్ చెప్తా అంటారు, ఇట్లా అట్లా అనగానే అట్రాక్ట్ అయిపోతారు. కొత్త కొత్త హీరోలు, కథ కార్ఖానా, new new so we want something new new new, old పద్ధతి, ఓల్డ్ is gold అన్నారు, మర్చిపోకండి. ఇలా న్యూ ట్రెండ్ ప్రకారం కొన్ని పోతుండ్రు. వాస్తవంగా సిలబస్ అన్నది ఓల్డ్ సిలబస్ అయింది, కొత్తగా మంచి సిలబస్ రావాలి, ఓకే. కానీ బేస్మెంట్ అన్నప్పుడు బేస్మెంట్ అన్నది స్ట్రాంగ్గా ఉండాలి. మనకు చదువు చదువులలో ఏదైతే డిసైడ్ చేసారో ఆ ఫౌండేషన్ గట్టిగా ఉండడానికి, దాని తర్వాత నువ్వు ఏదైనా చేయి. ఫౌండేషన్ గట్టిగా లేనిది తర్వాత మెరుగులు ఎన్ని దిద్దినా కానీ బిల్డింగ్ అనేది కూలిపోతుంది.
ఎస్,
ఫౌండేషన్ అంటే పునాది. ఆ పునాది మంచిగా ఉండాలంటే మీరు మంచి కాలేజీలలో చదవాలి, సర్టిఫికేట్ ఇచ్చే కాలేజీలలో చదవాలి. వీటిలో సర్టిఫికేట్ కూడా ఇస్తారో ఇయ్యరో తెలియదు,
పర్మిషన్స్ లేనప్పుడు ఎక్కడి నుంచి ఇస్తారు?
పర్మిషన్స్ ఏ లేవు. సరే, ఇక వీళ్ళు టైఅప్ ఉన్నది కదా, ఇట్లా డీమ్డ్ యూనివర్సిటీతో టైఅప్ అని చెప్పి వీళ్ళ పరిస్థితే బోగస్ అంటే వీనికి గతి లేక వీళ్ళతోటి టైఅప్.
సరే, ఇప్పుడు ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ
వీనికి బిల్డింగ్ లేదంట ఈ కాలేజీలకు,
సంస్థకు బిల్డింగ్ లేదు, పర్మిషన్స్ లేవు దీనికి.
దానికి ఉన్నాయి, అది డీమ్డ్ యూనివర్సిటీ డీమ్డ్ వీళ్ళకు నెక్స్ట్ వేవ్ వాళ్ళకి లేవు.
వీళ్ళకి సార్, ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి సంబంధించిన నెక్స్ట్ వేవ్ కానీ లేదనుకుంటే ఇంకో యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళకి ఏదైతే లిటిల్ లిట్స్
అదే నెక్స్ట్ వేవ్ అనే కాదు, చాలా సంస్థలు ఉన్నాయి, చాలా ఒక నాలుగైదు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇలాంటివే నడిపిస్తున్నాయి. అంటే వాళ్ళకి ఆశ పెరిగి ఇన్స్టిట్యూషన్ ద్వారా మేము చెప్తుంటే మా దగ్గర పిల్లలు వస్తుంది కదా, రెండు వందలు పోయి మూడు వందలు పోయి ఇలా ఎనిమిది వేలు పదివేల మంది స్టూడెంట్స్ తోటి డబ్బు సంపాదించాలన్న ఆలోచనతోటి ట్రెండ్, దానికి ఇన్వెస్టర్స్ని పట్టుకొచ్చే ఆలోచనతోటి చాలా చాలా రకాలుగా చేస్తుంది అనుకోండి.
బేసిక్గా అసలు తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ దేని నుంచి మోటివ్ అవుతా ఉన్నారు, ఇట్లాంటి వాటిపైకి ఎట్లా మరలుతా ఉన్నారు, అసలు దేనికి మోటివ్?
కొత్తదనం కొత్తదనం ఏ పాత చింతకాయ పచ్చడి అన్నట్టు కాకుండా ఏ కొత్త కొత్తదనం గురించి కోరుకుంటున్నారు. ఆ కొత్తదనం ట్రాప్లో పడి ఇవన్నిటికీ బలవుతున్నారు. ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఎవడో ఒకడు కంప్లైంట్ ఇయ్యనంత వరకు ఉంటుంది. నాలాంటి వాడు పోయి కంప్లైంట్ ఇచ్చుడు, నాలాంటి వాడు పోయి ఒక కేసు వేసుడు, కోర్టులో కేసు వేసినప్పుడు ఈ పరిస్థితి ఏంటంటే వీళ్ళదే కాదు, ఈ ఇన్స్టిట్యూషన్దే కాదు, ఈ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయిన పిల్లలందరికీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు సర్టిఫికేట్ లేకుంటే ఇప్పుడు నువ్వు నాలెడ్జ్ తెప్పించుకోగలుగుతావు ఈ ఇన్స్టిట్యూషన్లో. ఓకే, దీని దీంట్లో నాకు డౌట్ లేదు, దీంట్లో బాగా చెప్తున్నారు, జాబ్కి ఏం కావాలనో అదే చెప్తున్నారు కాబట్టి జాబ్ వచ్చేస్తుంది. మిగతా ఫౌండేషన్ అంతా వాళ్ళు ఇయ్యరు. కాకపోతే ఏంటంటే నువ్వు హయ్యర్ ఎడ్యుకేషన్ పోవాలంటే ఎటుకు పోతావు? అసలు నీకు సర్టిఫికేట్, engineering సర్టిఫికేట్ లేదంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాడు ఎవడు ఉద్యోగం ఇస్తాడు? ఇంకో హైలైట్ విషయం ఏంటంటే ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ అయింది. వాడు అంటాడు నేను మూడు వేల కంపెనీలతో టైఅప్ ఉంది అంటాడు. అరే నేను ఎట్లా టైఅప్ ఉంటుంది, ఏంది ఉంటుంది, నీకు ఒక ట్రాక్ రికార్డ్ ఏది, నీకు ఒక లెగసీ ఏది? ఇలా నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్న కాలేజీలో కొన్నిటితో టైఅప్ ఉన్నదంటే నమ్ముతారు, గత బ్యాచ్ వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఎట్లున్నాయంటే చూస్తారు. ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెట్టిన కాలేజ్కు ట్రాక్ రికార్డ్ ఏముంటుంది, ఏ బేసిస్ మీద పిల్లలను జాయిన్ చేయాలి, వీళ్ళకి అసలు వందల మందికి వేల మందికి ఉద్యోగం ఇప్పించిన అంటారు. ఎట్లా ఇప్పించిండ్రు? నువ్వు నువ్వు స్టార్ట్ చేసిందే లాస్ట్ ఇయరే, నీ లాస్ట్ ఇయర్ నువ్వు తీసుకున్నదే రెండు వందల మందినో మూడు వందల మందినో, నువ్వు కొంత వందల మందితోటి టైఅప్ ఎన్ని మూడు వేల కంపెనీలతో టైఅప్ ఉన్నదని ఇదొక అబద్ధం చెప్పుడు, బిట్స్ పిలానీతోటి సర్టిఫికేట్ ఇప్పిస్తామని చెప్పి అదొక అబద్ధం చెప్పుడు, లేకుంటే ఇంకా డీమ్డ్ యూనివర్సిటీతో సర్టిఫికేట్ ఇప్పిస్తామని చెప్తే డీమ్డ్ యూనివర్సిటీలో పోయి నువ్వు ఇన్స్టిట్యూట్ నడుపుకోవాలి, అంతే తప్పించి ఆ ఇన్స్టిట్యూట్ అది ఎక్కడో ఉంటుంది ఇన్స్టిట్యూట్ గట్కేసర్లు ఉన్నది అనుకోండి, పోయి నువ్వు ఫైనాన్షియల్ సిటీలో ఆఫీస్ పెట్టుకొని పర్మిషన్ ఈడ తీసుకుంటూ దందా ఈడ చేస్తావా? తప్పు కదా అది. అది చాలా చాలా తప్పు అది. ఇది ఫ్రెండ్స్, ఇది జరుగుతుంది.
ఎస్
మనం చాలాసార్లు హెచ్చరించినాం. ఇంకా కూడా ఇట్లాంటి వాటి మీద ఇన్ డీటెయిల్డ్ వీడియో, ఇది ప్రస్తుతం ఏంటంటే హాట్ న్యూస్ కాబట్టి ఇది మేము చేస్తున్నాం. ఇంకా ఇన్ డీటెయిల్డ్ వీడియో ముందు ముందు వస్తుంది.
నిజంగా ఈరోజు తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ చాలా ఆలోచించండి. ఎందుకంటే మనోజ్ రెడ్డి గారితో ఈరోజు మాట్లాడించాలని ఎందుకు తీసుకొచ్చినాం అని అంటే బేసిక్గా తల్లిదండ్రులకు పిల్లలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించే విధంగా ఆయన ఎప్పటికప్పుడు ఆయన ఛానల్లో ఉన్నటువంటి కేఎంఆర్ కెరీర్ గైడెన్స్లో ఎప్పటికప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా కూడా ఇటువంటి సంస్థల దందాలు జరుగుతున్నాయని కూడా ఆయన బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం కూడా కొంత కన్నెర్ర చేసింది, కొన్ని కాలేజీలకు సంబంధించిన బోగోస్ భాగవతం అంతా కూడా బయట బయటకు వచ్చింది. ఇప్పటికైనా తల్లిదండ్రులు కొంత ఆలోచించండి. ఇంకా ఎంసెట్ కౌన్సిలింగ్ స్టార్ట్ కాలేదు, అడ్మిషన్ల ప్రక్రియకి ఇంకా చాలా టైం ఉంది. సో కొంచెం ఆలోచించండి. ఇటువంటి కాలేజీలో జాయిన్ చేయించి మీ పిల్లల భవిష్యత్తును మీరే నాశనం చేయకండి. కంప్లీట్గా కూడా సార్ డీటెయిల్గా చెప్పారు. ఎందుకంటే దూర ప్రాంతాలకు పంపించడం వల్ల పిల్లలు ఎలాంటి వ్యసనాలకు అలవాటు అవుతా ఉన్నారు అన్న విషయాన్ని కూడా ఒకసారి గ్రహించే ప్రయత్నం చేయండి. So thank you thank you friends.